Hi friends, welcome to Itlu Chinnari. Bigg Boss 8 తెలుగులోకి అడుగుపెట్టిన నాగమణికంఠ బయోగ్రఫీ చూసుకుంటే, ఈసారి అడుగుపెట్టిన 14 మంది కంటెస్టెంట్స్లో ఎక్కువగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్న కంటెస్టెంట్స్ నాగమణికంఠ. బిగ్ బాస్లో 10వ కంటెస్టెంట్గా నాగమణికంఠ ఎంట్రీ ఇచ్చారు. ఇతను 1995 జనవరి 10న ఆంధ్రప్రదేశ్లో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఇతని తండ్రి అమర్నాథ్, తల్లి సరస్వతి, ఒక చెల్లి కూడా ఉంది. ఆ చెల్లి పేరు కావ్య. తల్లి టీచర్గా పనిచేసేది, తండ్రి ప్రైవేట్ ఎంప్లాయ్. ఇతను నాగమణికంఠ 2 ఇయర్స్ ఉన్నప్పుడే వాళ్ళ తండ్రి యాక్సిడెంట్లో చనిపోవడంతో తల్లి పుట్టింట్లో జాబ్ చేస్తూ బిడ్డను పోషించేది. ఇక తల్లిదండ్రులు తనను అలా చూడలేక సరస్వతికి అమర్నాథ్ అనే తన బంధువులతో రెండో పెళ్లి చేయడం జరిగింది. అమర్నాథ్ కూడా తన సర్నేమ్ ఇచ్చి బాగానే చూసుకున్నారు నాగమణికంఠ. కొన్ని రోజులు అలా గడిసాక వాళ్ళ చెల్లి మీ సొంత ఫాదర్ కాదు అని, మీ స్టెప్ ఫాదర్ అని చెప్పడంతో అప్పటి నుండి వాళ్ళతో సరిగా ఉండకపోవడం నాగమణికంఠ అది డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. వాళ్ళ మమ్మీతో కూడా సరిగా మాట్లాడకపోయేవాడు. ఇన్ని రోజులు నాన్న అని పిలిచిన వ్యక్తి తన స్టెప్ ఫాదర్ అని తెలిసేసరికి నాగమణికంఠ మనసు బాగా విరిగిపోయింది. స్టెప్ ఫాదర్ అండ్ అలాగే ఆ సరస్వతికి పుట్టిన కూతురు పేరే కావ్య, వాళ్ళ నాగమణికంఠ వాళ్ళ చెల్లి. ఈ విషయం తెలుసుకున్నాక నాగమణికంఠ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి కొన్ని ఇయర్స్ ఉన్నాడు. ఒక టూ ఇయర్స్ వ్యవధిలో వాళ్ళిద్దరూ చనిపోయాక మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చాడు. కానీ కొన్ని డేస్ ఉండేవాడు. తర్వాత హాస్టల్లో ఉండేవాడు. వాళ్ళ దగ్గర డబ్బులు అవి ఏమి తీసుకోకుండా చిన్న చిన్న వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్ చేస్తుండేవాడు. తను తెలుగులో కస్తూరి అనే సీరియల్లో నటించాడు. ప్రియ స్వాగతం కృష్ణ అనే వెబ్ సిరీస్లో కూడా నటించాడు. మణికంఠ కూడా చదువులో చాలా చురుగ్గా ఉండేవాడు. ఇతను బాగా చదివి ఐపీసీసీ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. కానీ యాక్టింగ్ మీద చిన్నప్పటి నుండి చాలా ఇంట్రెస్ట్ ఉండేది. అలా అవుతుండగా 2019లో వాళ్ళ అమ్మ క్యాన్సర్ బారిన పడి చనిపోయింది. ఆ అమ్మకు దగ్గరైన కొన్ని డేస్కే వాళ్ళ అమ్మ చనిపోవడంతో చాలా బాధపడ్డాడు. ఆ సమయంలో డిప్రెషన్కు కూడా వెళ్ళాడు. ఎటు దిక్కుదోచని ఆ టైంలో అతని దగ్గర చితిని కాల్చడానికి కూడా డబ్బులు లేకుండే. వాళ్ళ నాన్న దగ్గర తీసుకోవడానికి ఇష్టం లేక తను వాళ్ళ ఫ్రెండ్స్ని అడుక్కొని మరీ చితిని పేర్చి కాల్చాడు వాళ్ళ అమ్మని. సో నిజానికి అతడు హౌస్లో చెప్పే మాటలు కూడా చాలా వరకు వాస్తవమే అనిపిస్తుంది.
ఇది ఇలా ఉండగా తన క్లాస్మేట్ అయిన ప్రియా వాళ్ళు చదువుకునే రోజులనే ప్రేమించుకున్నారు. తన భార్య పేరు ప్రియా. ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ప్రియా స్టడీ కంప్లీట్ కాగానే యుఎస్ వెళ్ళిపోయింది. పెళ్లి చేసుకున్న నాగమణికంఠ కూడా వెళ్ళాడు. వీళ్ళిద్దరూ అక్కడ జాబ్ చేస్తుండేవారు. డిప్రెషన్లో ఉన్న నాగమణికంఠకు ఈ ప్రియా ప్లస్ అయింది. తనకు ఒక ఫ్యామిలీ దొరికిందని సంతోషపడ్డారు. అదే సమయంలో తనకి ఒక పాప కూడా పుట్టింది. నాగమణికంఠ సంతోషానికి అవధులు లేదు. మళ్ళీ మా అమ్మే వచ్చింది అని చాలా పడ్డాడంట. ఆ సంతోషం చాలా రోజులు లేదు. పాప పుట్టిన కొన్ని రోజులకే తను జాబ్ రిజైన్ చేశాడంట ప్రియాకు చెప్పకుండా. అప్పుడు ప్రియా అండ్ మణికంఠ మధ్యలో కొన్ని గొడవలు జరిగాయి, చెప్పకుండా ఎందుకు రిజైన్ చేశావు అని. నాకు సినిమాల పైన ఇంట్రెస్ట్ ఉంది, యాక్టింగ్ చేయడం ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఈ జాబ్ చేయడం ఇష్టం లేదు అని చెప్పాడట. సో దానికి ప్రియా ఓకే అని ఇండియా పంపించేసి 2 ఇయర్స్ గడువు ఇచ్చిందంట. భార్య కూడా తనకి ఎంకరేజ్ చేస్తూ అవసరమైన మనీ పంపిస్తుందంట. బట్ భార్యకు తన పాపకు దూరంగా ఉంటూ చాలా ఆవేదన పడుతున్నాడంట నాగమణికంఠ. కానీ తనకు ఇండియాకు వచ్చినాక కూడా సినిమా ఇండస్ట్రీలో ఆపర్చునిటీస్ అంతగా రాలేదని చాలా బాధపడ్డాడంట. ఇప్పుడు ఫైనల్గా బిగ్ బాస్ ఆఫర్ వచ్చిందని చాలా సంతోషపడుతున్నాడంట. బిగ్ బాస్ ఆఫర్ వచ్చిన వెంటనే భార్యకు కాల్ చేసి నాకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది అని చెప్పడంతో తన భార్య కూడా చాలా సంతోషపడి, బిగ్ బాస్ మంచి ప్లాట్ఫామ్, వెళ్ళు, ఇందులో వెళ్తే నీకు సినిమాలో కూడా అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది అని చాలా ఎంకరేజ్ చేసిందంట తన వైఫ్ ప్రియా. కానీ నాగమణికంఠ మాత్రం ప్రియా అండ్ తన పాప కోసం చాలా ఆవేదన పడుతున్నాడంట. చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాడు కదా. చూద్దాం మరి నాగమణికంఠ సక్సెస్ అవుతాడో లేదో బిగ్ బాస్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలా మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కూడా నొక్కండి. Thanks for watching.